ఈరోజు ఆంధ్రప్రదేశ్ బీసీ సమన్వయ కమిటీ ఏర్పాటు చేయడంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఇరవై రెండవ జిల్లా విశాఖ జిల్లాలో చాలా మంచి వాతావరణంలో అందరి సమక్షంలో ఒక మంచి కమిటీ ఇక్కడ మనం ఎన్నుకునే కార్యక్రమం, అదే మన యొక్క ప్రధానమైన ఉద్దేశం. ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ కూడా ఉద్యమ స్ఫూర్తి తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా మనకు ఎక్కడైనా ఈ రాష్ట్రంలోనే కీలకమైన నగరాలలో విశాఖపట్నం అంటే ప్రతి ఒక్కరు కూడా ఇటువైపు చూసేటువంటి ఒక జిల్లా ఇది. విశాఖ జిల్లాలో కూడా బీసీ సమన్వయ కమిటీ ఈ దే రాష్ట్ర ఆర్థిక రాజధాని విశాఖ జిల్లాలో ఒక మంచి కమిటీ వేసే దిశగా మనం అందరం కూడా ఇప్పుడు ఒక ఆలోచన చేసి మనము సమన్వయ కమిటీలోకి దీంట్లో ఒక బాధ్యత తీసుకోవడము చారిత్రాత్మకమైన ఘట్టం చరిత్రలో నిలిచిపోయే విధంగా సమన్వయ కమిటీ పనిచేస్తుందని ఈ సందర్భంగా మరోసారి మీ అందరికి కూడా స్పష్టం చేస్తున్నాము. ఎందుకంటే ఇంకెన్నాళ్ళు ఎన్నో తరాలు చూసాం, ఎంతో వ్యక్తులను చూసాం, అందరిని చూసాం. కానీ మన రాతలు తరరాతలు మార్చేటువంటి ఒకే ఒక నిర్ణయం మనమందరం కలిసి వెళ్ళడమే తప్ప వేరే మార్గం లేదనేటువంటి ఒక విధానాన్ని కూడా మనము మన బీసీ బిడ్డలకు ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలను కూడా కలుపుకొని పోతే తప్ప వేరే మార్గం లేదు. అన్ని దారులు కూడా మూసేశారు, ఇంకా మూగిపోతున్నారు కూడా. కేవలం మనం వేసే ఓట్లతో మనం బ్యాలెట్ బాక్స్లే పోయి మనం వేసేటువంటి ఆ సూపుడు వేలుతో నొక్కే ఆ ఏలుతోనే మన కన్ను పొడిచేటువంటి కార్యక్రమాలు ఈ దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి అనేది ప్రతి ఒక్కరు కూడా తెలుసు. అయితే ఇదే విధానంగా కొనసాగితే, ఇదే విధానంగా ఒక పదిహేను కానీ ఇలా కానీ రాజ్యాంగాన్ని అప్పగిస్తే మొత్తం వ్యవస్థలన్నీ కూడా మొత్తం మార్చేసి కేవలం ఆనాడు ఉండేటువంటి ఆనాడు చేసేటువంటి ఆ బానిస బ్రతుకులను మళ్ళీ తీసుకురావడమే ఒక లక్ష్యంగా పెట్టుకున్నారు. దీన్నంతా కూడా మనము గ్రహించాలి. ఆనాడే చెప్పారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చాలా స్పష్టంగా తెలియజేశారు, రాణుల కడుపుల్లో రాజులు పుడుతున్నారు, కానీ నేను రాసిన రాజ్యాంగంలో బ్యాలెట్ బాక్సుల్లో నుంచి రాజులు పుట్టేటువంటి ఒక వజ్రాయుధాన్ని నేను ఓటకు ఇస్తున్నానని ఆ రోజు వేలాది మంది సాక్ష్యం సమక్షంలో చెప్పినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్ఫూర్తితో మనం నడవాలని కూడా మనం తెలియజేసుకోవాలి. అదేవిధంగా ఆనాడు మరో ఒక మాట కూడా చెప్పారు. ఈ సందర్భంలో మనందరం కూడా తెలుసుకోవాలి. భారత రాజ్యాంగం మంచిదైతే అమలు చేసే వాళ్ళు చెడ్డవారైతే భారత రాజ్యాంగం చెడ్డదవుతుందని, భారత రాజ్యాంగం చెడ్డదైతే అమలు చేసే వాళ్ళు మంచివారైతే భారత రాజ్యాంగం మంచిదవుతుందని కూడా చాలా స్పష్టంగా చేశారు. పాలకులారా, ఇప్పుడు మీరు ఆలోచించుకోండి, మీరు ఏ వైపున